ఈ రోజు వీడియోలో మనం గణేశ అష్టకం గురించి తెలుసుకుందాం. ఈ గణపతి అష్టకం చాలా శక్తివంతమైనది. అది ఎంత గొప్పది అంటే ఈ యొక్క అష్టకాన్ని కనుక నమ్మి మనం పారాయణ చేసినట్లయితే ఇది ఇవ్వలేనటువంటి ఫలితం అనేటటువంటిది లేదు. అంతటి శక్తివంతమైనటువంటి ఈ గణేశ అష్టకాన్ని ఈ రోజు మనం అర్థంతో సహా పారాయణ విధానంతో సహా తెలుసుకుందాం. ఇందులోనే చెప్పాడు గణపతి, నేను దీని యొక్క ఫలశ్రుతిని మీకు ముందే తెలియజేస్తాను, తరువాతకి మీరు శ్లోకం యొక్క అంతరార్థం శ్లోకాన్ని తెలుసుకుందరు. గణపతి ఈ శ్లోకం అంతా అయిపోయిన తర్వాతకి ఆయన ప్రత్యక్షమై దీని యొక్క ఫలశ్రుతి అంటే దీన్ని ఎవరైతే నా మీద భక్తితో ప్రీతిగా నన్ను మనస్ఫూర్తిగా నమ్మి పారాయణ చేస్తారో అలాంటి వారికి నేను వసగేటటువంటి ఫలితాలు అని స్వామివారు చెప్పాడనమాట. పునరుచే గణాదిశ స్తోత్రమేతత్ పఠే నరః త్రిసంధ్యం త్రిదినం తస్య సర్వకార్యం భవిష్యతి. వినాయకుడు ఇలా సెలవిచ్చాడనమాట. ఎవరైతే ఈ స్తోత్రాన్ని మూడు రోజుల పాటు మూడు సంధ్యావేళలో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పఠిస్తారో వారి పనులన్నీ సర్వ కార్యాలు ఏవైతే ఉంటాయో వారు తలపెట్టినటువంటి ప్రతి కార్యాన్ని నేను విజయవంతం చేస్తాను. యో జపే దష్ట దివసం శ్లోకాష్టకమిదం శుభం అష్టవారం చతుర్థ్యంతు సో అష్టసిద్ధిర్నవాప్నుయాత్. ఎవరైతే ఈ ఎనిమిది శ్లోకాల శుభప్రదమైన స్తోత్రాన్ని ఎనిమిది రోజుల పాటు జపిస్తారో లేదా చవితి తిథి నాడు మనం ఎక్కువగా గణపతిని ఆరాధిస్తాం కదా, అలా శుభప్రదమైనటువంటి చవితి తిథి నాడు ఎనిమిది సార్లు పఠిస్తారో వారు అష్టసిద్ధులని పొందుతారు. యఃపఠేన్ మాసమాత్రం తు దశవారం దినే దినే స మేచయోద్బంధగతం రాజవద్యం న సంశయః. ఎవరైతే ఒక నెల రోజుల పాటు ప్రతిరోజు పదిసార్లు ఈ స్తోత్రాన్ని పఠిస్తారో, అంటే ఖచ్చితంగా పదికి ఒక అంకె ఎక్కువనే ఉండాలన్నమాట, అలా పది సార్లకు తగ్గకుండా ఈ స్తోత్రాన్ని నమ్మకంతో పఠిస్తారో వారు బంధనాల నుండి విముక్తులవుతారు. అంటే జైలు శిక్ష వంటివి ఏవైనా శిక్షలు ప్రమాదాలు ఉన్నా కూడా వాటి నుంచి విముక్తులవుతారు. అలాగే గణపతి ఇలా కూడా చెప్పారు, చివరికి మరణదండన పడేటటువంటి కష్టకాలమే మీకు వచ్చినా సరే నమ్మి ఈ యొక్క స్తోత్రాన్ని పఠిస్తే వారిని నేను తప్పక రక్షిస్తాను, ఇందులో సందేహం పెట్టుకోవద్దు అని గణపతి చెప్పడం జరిగింది. విద్యాకామో లభేద్ విద్యాం పుత్రార్థి పుత్రమాప్నుయాత్ వాంఛితాల్ లభతే సర్వానేక వింశతి వారతః. విద్య కావాలనుకునేవారు విద్యను, సంతానం కావాలనుకునేవారు సంతానాన్ని పొందుతారు. ఎవరైతే ఇరవై ఒక్క సార్లు లేదా ఇరవై ఒక్క రోజులు పఠిస్తారు, అంటే ఒక నెల రోజుల పాటు ఇరవై ఒక్క సంఖ్యకు తగ్గకుండా దీక్షగా ఈ యొక్క స్తోత్రాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో అటువంటి వారి కోరికలన్నీ నెరవేరుస్తాను అని స్వామివారు చెప్పడం జరిగిందనమాట. ముగింపుగా యో జపేత్ పరయాభక్త్యా గజానన పరో నరః ఏవముక్త్వా తతో దేవశ్చాంతర్ధనం గతః ప్రభు.
ఎవరైతే గజాననుని పరమభక్తితో నిరంతరం ధ్యానిస్తూ ఈ స్తోత్రాన్ని జపిస్తారో వారికి పైన చెప్పిన ఫలితాలన్నీ లభిస్తాయి. ఇలా పలికిన తర్వాత ఆ గణేశుడు, ఆ సర్వలోకాలకు ప్రభువైనటువంటి గణపతి అంతర్ధానమయ్యాడు అని ఈ శ్లోకం యొక్క ఫలశ్రుతిలో చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క శ్లోకం గొప్పతనాన్ని మీకు గమనించవచ్చు. నిజభక్తితో ఎవరు పారాయణ చేస్తున్నారో అటువంటి వారికి గణపతియే సాక్షాత్ ఫలశ్రుతిని ఒసంగాడనమాట. ఇవి ఖచ్చితంగా నేను అందిస్తాను మీకు, నా మీద నమ్మకంతో చేయండి అని. ఇప్పుడు మనం శ్లోకంలోకి వెళ్దాం. శ్రీ గణేశాయ నమః. యతోనంత శక్తిరనంతాశ్చ జీవః యతో నిర్గుణాద ప్రమేయా గుణాస్తే యతో భాతి సర్వం త్రిధా భేద భిన్నం సదాతం గణేశం నమామో భజామహ. దీని అర్థం, ఎవరి నుండి అయితే అనంతమైనటువంటి శక్తులు బయటికి వస్తున్నాయో, అనంతమైనటువంటి జీవరాశులు పుడుతున్నాయో, అనంతమైనటువంటి సృష్టి ఎవరి నుంచి జరుగుతోంది, ఆ యొక్క మూల పరబ్రహ్మం ఏదైతే ఉందో అది నీవే ప్రభు. ఆ యొక్క గణపతిని కీర్తిస్తూ ఉంది ఈ యొక్క శ్లోకం. గుణరహితుడైనటువంటి ఆ పరబ్రహ్మము త్రిగుణములకు అతీతుడు, త్రిగుణములను సృష్టించిన వాడు. అలాగే స్వామివారు సృష్టి, స్థితి, ప్రళయము అనేటటువంటి ఈ మూడు కార్యాలను చేసేటటువంటి వాడు, త్రివిధ భేదాలతో కనిపించేటటువంటి వాడు, ఈ అనంతమైనటువంటి శక్తిని, అనంతమైనటువంటి సృష్టిని, అనంతమైనటువంటి జీవరాశుల్ని ఎల్లప్పుడూ నడిపించేటటువంటి వాడు, వాటిని భరించేటటువంటి వాడు. అటువంటి యొక్క గణపతిని నేను మనస్సులో స్మరిస్తూ నమస్కరిస్తూ ఉన్నాను. యతశ్చావిరాసి జగత్ సర్వమేత తదాబ్జాసనో విశ్వగో విశ్వగోప్త తదేంద్రాధయో దేవ సంగామనుష్యః సదాతం గణేశం నమామో భజామహ. ఈ కంటికి కనిపించే సమస్త జగత్తు ఎవరి నుండి పుట్టిందో, సృష్టికర్త అయిన బ్రహ్మ, స్థితికారుడైన విష్ణువు, రక్షణకర్త అయిన శివుడు ఎవరి అంశలో ఉన్నారో, ఇంద్రుడు మొదలైన దేవతలు మరియు మానవులు ఎవరి నుండి ఉద్భవించారో అటువంటి సకల చరాచర సృష్టికి మూలపురుషుడైనటువంటి ఆ గణపతిని నమస్కరిస్తున్నాను. ఈ శ్లోకాలు చాలా తేలికగా కనిపించినప్పటికీ చాలా గొప్పవైనటువంటివి. ఈ శ్లోకాలు వింటుంటే మనకు అవగతమవుతుంది కదా ఎంత గొప్ప శ్లోకాలు. గణపతి మనకు కేవలం అమ్మవారి యొక్క కుమారుడిగాను శివుని యొక్క పుత్రుడిగాను మాత్రమే మనం చూస్తూ ఉంటాం. కానీ గణపతి కల్పం వేరుగా ఉంటుంది. ఇప్పుడు మనకు నడిచేది అంబికా కల్పం. ఈ కల్పంలో అమ్మవారు సర్వానికి నియామకురాలు, అంటే ఆమెయే సమస్తము. ఈ యొక్క కల్పం అయిపోయిన తర్వాతకి సూర్యకల్పం, శివకల్పం, విష్ణు కల్పం, అలాగే గణపతి కల్పం. గణపతి కల్పంలో గణపతియే సర్వేశ్వరుడు, అంటే త్రిమూర్తులను సృష్టించేవాడు, సమస్త జగత్తును నడిపించేవాడు. గణపతి కన్నా గొప్పవారు ఎవరూ లేరు. అప్పుడు గణపతి అధికుడు. అందులో గణపతి కల్పం మనకు అంటే మనం ఏమంటామంటే ఇప్పుడు కలియుగం ఇలాంటి యుగాలు ఏవైతే ఉన్నాయో అలాంటి కొన్ని యుగాల సమూహాన్ని ఒక కల్పంగా మనం తీసుకున్నట్లయితే ఆ కల్పానికి అధిపతి గణపతి. అప్పుడు ఆయనే సర్వేశ్వరుడు. అలాంటి సర్వేశ్వరుడు సృష్టి, స్థితి, ప్రళయము అన్నీ చేయగలటువంటి సర్వశక్తి సమర్థుడు. అటువంటి గణపతిని ఈ శ్లోకం ఉటంకిస్తూ అలాంటి గణపతిని ఆశ్రయిస్తున్నాను నేను, నా కష్టాలు తొలగించు అని మనం భక్తుడు వేడుకునే విధంగా దీన్ని చూపించడం జరిగింది. యతో వహ్నిభాను భవో భూర్జలంచ యత సాగరచంద్రమా వ్యోమవాయు యతస్థావరాజంగమా వృక్షసంగా సదాతం గణేశం నమామో భజామహ. అగ్ని, సూర్యుడు, భూమి, నీరు, ఆకాశం, వాయువు అనేటటువంటి పంచభూతాలకు మూల కారణం ఆ గణపతియే. సముద్రాలు, చంద్రుడు, కదిలేవి మరియు కదలనివి అయినటువంటి సమస్త ప్రాణులు, వృక్షజాతులు, జంతువులు అన్నీ ఆయన నుండే ఆవిర్భవించాయి. ఈ ప్రకృతి అంతా గణేశుని స్వరూపమే. అటువంటి సర్వవ్యాపికి నేను నమస్కరిస్తున్నాను. ఈ శ్లోకం గణపతి యొక్క సృష్టి స్థితి, అంటే ఈ సృష్టిలో ఉండేటటువంటి సమస్తము తానే అనేటటువంటి భావాన్ని స్పష్టంగా మనకు తెలియపరుస్తూ ఉన్నాయన్నమాట. అంటే అగ్ని కానీ, సూర్యుడు కానీ, పంచభూతాలు, సమస్త ప్రాణులు, జీవరాశి మొత్తం ఆయన నుంచి ఉద్భవించింది. అది వేరు కాదు, అది తానే. అంటే మనం ఎక్కడున్నా గణపతి మన పక్కనే ఉన్నట్టుగా ఇప్పుడు చూస్తున్నటువంటి మీ పక్కన ఉండేటటువంటి వృక్షాలు, చెట్లు, జంతువులు, సమస్త క్రిమి కీటకాలతో సహా సర్వము ఆ గణపతి నుంచెల్లే వచ్చాయి. అంటే ఇక్కడ గణపతి ఒక సామాన్యమైనటువంటి దేవుడిగా కాకుండా సర్వము తానే అయినటువంటి సర్వేశ్వరుడిగా ఈ శ్లోకం మనకు గణపతి యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఉంది. యతో దానవః కిన్నరా యక్షసంగా యతశ్చారణావారణ శ్వాపదశ్చ యతపక్షికీటా యతో వీరుధాశ్చ సదాతం గణేశం నమామో భజామహ. రాక్షసులు, కిన్నరులు, యక్షులు, చారణులు వంటి వివిధ లోకవాసులు, ఏనుగులు, క్రూర జంతువుల వంటి మృగజాతులు, ఆకాశంలో ఎగిరే పక్షులు, నేలపై ప్రాకే కీటకాలు, చివరకు అడవిలోని తీగలు, పొదలు కూడా ఎవరి శక్తి వల్ల పుట్టి పెరుగుతున్నాయో అటువంటి సర్వ జీవకోటి సృష్టికర్త అయినటువంటి ఆ గణపతిని నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఉన్నాను. ఈ శ్లోకం గణపతిని మనకు చాలా దగ్గర చేరుస్తూ ఉంటుంది. అందుకే ఈ అష్టకం యొక్క గొప్పతనం మామూలుగా ఉండదు. అందుకే గణపతి చెప్పాడనమాట, ఈ అష్టకాన్ని ఎవరు స్మరిస్తారో భక్తితో వారి సమస్త కార్యాలను నెరవేరుస్తాను అని. ఇందులో చూడండి, మనం నేచర్ ని ఎంత దగ్గరికి తీసుకొస్తూ ఉందో, సమస్తము నేనే అని చెప్తూ ఉన్నాడు గణపతి. అంటే మనం అడుగు తీసి అడుగు వేశాము అంటే అది గణపతి దయ వల్ల, గణపతితో మనం మమేకమవుతున్నట్టుగా ఈ యొక్క గణేశ అష్టకం మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. చెట్లు, చేమలు, పుట్ట, గుట్ట, పుట్ట ఇవన్నీ నేనే, నా నుంచెల్లి వచ్చినవే నాయన. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి భోగం కానీ, నువ్వు తిరుగుతున్నటువంటి వాతావరణము, ప్రకృతి అంతా నేనే, నువ్వు నాలోనే ఉన్నావు, నాతోనే ఉన్నావు అనేటటువంటి భావాన్ని కలిగించే విధంగా ఈ యొక్క అష్టకం మనకు ముందుకు వెళుతూ ఉంటుంది. యతో బుద్ధిరజ్ఞాన నాశో ముముక్షు యత సంపదో భక్త సంతోషదాస్యు యతో విఘ్ననాశో యత కార్యసిద్ధి సదాతం గణేశం నమామో భజామహ. ఎవరి కృప వల్ల మోక్షాన్ని కోరుకునే వారికి బుద్ధి కలుగుతుందో మరియు అజ్ఞానం కూడా నశిస్తుందో, అలాగే ఎవరి కృప వల్ల భక్తులకు సంతోషాన్నిచ్చే అష్ట ఐశ్వర్యాలు, సంపదలు కలుగుతాయో, ఎవరి కృప వల్ల విఘ్నాలు తొలగిపోతాయో, ఎవరి కృప వల్ల పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయో అటువంటి మహాగణపతిని మేము ఎల్లప్పుడూ నమస్కరిస్తూ ఉంటాము. ఇక్కడ విఘ్నములన్నింటినీ తొలగించేటటువంటి గణపతిని ఈ శ్లోకం మనకు ప్రచోదనం చేస్తూ ఉంటుందన్నమాట. ఎలాంటి విఘ్నాన్నైనా తొలగించేటటువంటి గణపతి మనల్ని సర్వదా రక్షిస్తూ ఉంటాడు. అలాంటి గణపతిని మనం ఆశ్రయించినప్పుడు మనకు సర్వకార్యాలు నెరవేరుతాయి అనేటటువంటి ధైర్యాన్ని మనలో నింపుతుంది ఈ యొక్క శ్లోకం. యత పుత్ర సంపద్యదో వాంఛితార్థో యతో భక్త విఘ్నస్తథానేక రూప యతశోక శోకమోహౌ యతః కామ ఏవ సదాతం గణేశం నమామో భజామహ. ఎవరి అనుగ్రహం వల్ల పుత్ర సంతానం కలుగుతుందో, ఎవరి అనుగ్రహం వల్ల సంపదలు కలుగుతాయో, ఎవరి అనుగ్రహం వల్ల కోరుకున్న సమస్త కోరికలు వాంఛితార్థాలు సిద్ధిస్తాయో, ఎవరి నమ్ముకుంటే ఎవరి భక్తి వల్ల మనకు అనేక రూపాల్లో ఎదురయ్యేటటువంటి విఘ్నాలు తొలగిపోతాయో అటువంటి గణపతిని నేను ఆశ్రయిస్తూ ఉన్నాను. అంటే ధర్మాన్ని తప్పే వారికి ఆయన విఘ్నకర్తగా ఉంటాడని దీని భావం. ఒకసారి గమనించవచ్చు, గణపతి మనం ధర్మ మార్గంలో వెళుతూ ఆయన్ని ఆశ్రయిస్తే తప్పక మన యొక్క కోరికల్ని తీరుస్తాడు. అటువంటి గణపతి చాలా శక్తివంతుడు మన పట్ల. మనం అధర్మ మార్గంలో ఎప్పుడూ వెళ్ళవద్దు. ఎవరి వల్ల శోకము, దుఃఖము, మోహము, కోరికలు నశిస్తాయో, ఎవరి యొక్క అనుగ్రహం మన మీద ఉంటే మన యొక్క బుద్ధి కానీ మన యొక్క కామ్యములు కానీ ధర్మబద్ధంగా వెళుతూ ఉంటాయో అటువంటి ప్రభావం కలిగినటువంటి గణపతి. అలాంటి గణపతిని మనం ఆశ్రయిస్తే ఆ గణపతి ప్రభావం వల్ల మన యొక్క బుద్ధి కూడా మారుతుంది. సిద్ధి బుద్ధి సమేతుడు కనుక మన బుద్ధిని కూడా నియంత్రిస్తూ స్వామివారు ధర్మ మార్గంలో మనల్ని నడిపిస్తూ ధర్మబద్ధమైనటువంటి సమస్త కోరికలను మనకు తీర్చేటటువంటి స్వరూపం గణపతి. అలాంటి గణపతిని నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఉన్నాను. యతోనంత శక్తి సశేషో బభూవ ధరాధారణేనేక రూపే చ శక్తః యతోనేకధా స్వర్గలోకాహినానా సదాతం గణేశం నమామో భజామహ. ఎవరి యొక్క అనంతమైన శక్తి వల్ల ఆదిశేషుడు ఉద్భవించాడో, ఈ భూమిని మోయడానికి అనేక రూపాలు ధరించడానికి ఎవరు శక్తివంతుడో, ఎవరి ద్వారా అనేక రకాలైన స్వర్గలోకాలు మరియు ఇతర లోకాలు ఏర్పడ్డాయో అటువంటి పరమేశ్వరుడైన గణేశుడికి మేము ఎల్లప్పుడూ నమస్కరిస్తూ ఉంటాము. ఆయన్ని మనసులో ధ్యానిస్తూ ఉంటాము. అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ సమస్తము ఎన్ని లోకాలైతే మనకు చెప్పబడుతున్నాయో అన్ని లోకాలు ఆయనలోంచెల్లే ఉద్భవించాయి. అందుకనే గణపతిని ఇలా అంటూ ఉంటారు. ఆ బొజ్జలో ఏమున్నాయ్యా అంటే భక్తులు చెప్తారనమాట, ఆ బొజ్జలో సమస్త లోకాలు ఉన్నాయి అని. ఆ బొజ్జలోనే ఈ యొక్క బ్రహ్మాండం ఏదైతే ఉందో ఆ బొజ్జలో మోస్తూ ఉంటాడు గణపతి అని చెప్తూ ఉంటారు. అంటే చూడండి, ఇక్కడ గణపతి సామాన్యుడు కాదు, చాలా శక్తివంతుడు. మనం చూసేటటువంటి లోకాలు ఎన్నైతే ఉన్నాయో అన్ని లోకాలని తానే సృష్టించాడు. ఆ యొక్క లోకాలని పోషిస్తూ ఉంటాడు. ఆ యొక్క లోకాలలో జరిగేటటువంటి కష్ట నష్టాలని, సమస్త భారాలని, కార్యాలని తానే వహిస్తూ ఉంటాడు. అటువంటి గణపతిని నేను మనస్ఫూర్తిగా భజిస్తూ ఉన్నాను. యతో వేదవాచో వికుంఠామనోభిః సదా నేతి నేతీతి యత్తా గృణాంతి పరబ్రహ్మరూపం చిదానందభూతం సదాతం గణేశం నమామో భజామహ. వేదవాక్కులు సైతం ఎవరిని ఎవరి యొక్క స్వరూపం వర్ణించలేక వాటి యొక్క శక్తి సరిపోదో, మనస్సుతో సహా వెనుదిరుగుతాయో, అంటే వేదానికి కూడా ఆయనను పూర్తిగా వర్ణించడం శక్యం కాదు అని దీని అర్థం. అలాగే వేదాలు దేనిని వివరిస్తూ ఉంటాయో, నిరంతరం వేదం ఏ యొక్క పరబ్రహ్మని మన ముందు తీసుకువచ్చి నిలుపుతూ ఉంటుందో, ఏ యొక్క పరబ్రహ్మ తత్వాన్ని మనకు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటుందో, ఏ యొక్క పరబ్రహ్మని వేదం నిరంతరం కీర్తిస్తూ ఉంటుందో అలాంటి పరబ్రహ్మ స్వరూపుడు. ఆ యొక్క పరబ్రహ్మ స్వరూపము శుద్ధమైనటువంటి జ్ఞాన స్వరూపము. ఈ యొక్క జీవులని ఉద్ధరించడానికి ఏ జ్ఞానమైతే వేదాలలో చెప్పబడి ఉందో ఆ యొక్క స్వచ్ఛమైనటువంటి ఆనందదాయకమైనటువంటి పరబ్రహ్మ స్వరూపము, ఆనందదాయకమైనటువంటి శుద్ధ సత్వ బ్రహ్మ పదార్థం ఏదైతే ఉందో అది ఆ యొక్క గణపతి. అలాంటి గణపతిని నేను మనస్సులో నిరంతరం ధ్యానిస్తూ ఉంటాను. ఇక్కడ నేను చెప్పినటువంటి ఈ యొక్క వివరణ చాలా తక్కువ, అది మీకు కూడా తెలిసిపోతూ ఉంటుంది. ఈ యొక్క గణపతి గురించి, ఈ యొక్క అష్టకం గురించి చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. అందులో చెప్పినటువంటి విషయాలు చాలా నిగూఢమైనటువంటివి, ఎంతో వివరణంగా వివరిస్తే తప్ప వాటి యొక్క అర్థం మనకు అవగతం కాదు. అలాంటి అద్భుతమైనటువంటి అందమైనటువంటి ఈ యొక్క అష్టకం మనం ఏది కోరితే అది ఇస్తుంది. అలాంటి ప్రభావవంతమైనటువంటి అష్టకం ఈ యొక్క గణేశ అష్టకం. దీని ప్రత్యేకత ఏమిటి అంటే మరొకసారి చెప్తాను, దీనికి ఫలశ్రుతి ఋషి చెప్పినదో కాదు, లేదా ఎవరో ఈ యొక్క అష్టకాన్ని వివరించిన వారు చెప్పింది కాదు, సాక్షాత్ గణపతే చెప్పాడు. అందుకే దీనికి అంతటి శక్తి. ఈ గణేశ అష్టకం ఎవరైతే వారి యొక్క అరచేతిలో ఉసిరికలు దీన్ని ధరిస్తూ ఉంటారో వారికి ఆ ఉసిరికయే చింతామణిగా మారి వారి యొక్క సమస్త కార్యాలను చాలా తేలికగా, కోరికలను చాలా తేలికగా నెరవేరుస్తూ ఉంటుంది. గణపతి దీంట్లోనే చెప్పాడు ధర్మం ప్రధానము అని. కాబట్టి ఆ యొక్క ధర్మాన్ని పట్టుకొని కనుక గణపతిని పట్టుకుంటే ఆ యొక్క గణపతి మనల్ని తన హక్కున చేర్చుకొని గుండెలకు హత్తుకుంటాడు. నాయనా, నువ్వు ధర్మాన్ని పట్టుకున్నావు, ఆ ధర్మంతో పాటు నన్ను పట్టుకున్నావు. ఏ ధర్మం అయితే నా స్వరూపమో అలాంటి ధర్మాన్ని నువ్వు పట్టుకొని నన్ను పట్టుకున్నావు కనుక నేను నిన్ను పట్టుకుంటాను నాయన, ఇక నీ చెయ్యి విడిచిపెట్టను అంటాడు. కాబట్టి ధర్మం ప్రధానం. మనం చేసేటటువంటి పని న్యాయబద్ధమైనదేనా, మనం ఇతరులకు చెడు చేస్తున్నామా మంచి చేస్తున్నామా అని ఆలోచించుకొని గనక మనం గణపతిని ఆశ్రయిస్తే గణపతి కన్నా తొందరగా ప్రసన్నమయ్యేటటువంటి స్వరూపం మరొకటి లేదు. అంటే ఎందుకే గణపతిని గమనించవచ్చు, బాలుడిగా ఉంటూ ఉంటాడు. కారణం ఏమిటి అంటే బాలులకు కోపం చాలా తక్కువ. ఎంత కోపం వచ్చినా ఆ కొద్దిసేపే ఉంటుంది. మళ్ళీ మనం ప్రేమతో గనక వారిని దగ్గరకు తీసుకుంటే ఆ కోపాన్ని మర్చిపోయి మళ్ళీ మనతో మునుపట్లా కలిసి ప్రేమగా మనతో నడుచుకుంటూ ఉంటారు. అది చిన్నపిల్లల యొక్క తత్వం. అందుకే గణపతి పిల్లవాడిగా ఆడుకుంటూ ఉంటాడు. కారణం అదే అనమాట. అమ్మవారి దగ్గర చూపించినప్పుడు పార్వతీదేవి దగ్గర ఎప్పుడూ గణపతిని చిన్నపిల్లవాడిగానే చూపిస్తూ ఉంటారు. కారణం అదే అనమాట. గణపతిని చాలా తొందరగా ప్రసన్నం చేసుకోవచ్చు మనము అని. అలాంటి గణపతి యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండుగాక. సర్వం శ్రీ రామచంద్ర పరబ్రహ్మార్పణమస్తు.